నల్గొండ జిల్లాలో అనుకుంటా ఒక మహిళ కళ్ళు బాటిల్సో కళ్ళు సంబంధించిన క్యాన్లో తీసుకొని బస్సులో ఎక్కడానికి ప్రయత్నం చేస్తే ఎక్కనీయలేదు, ఆపేసిండ్రు, డ్రైవరు కండక్టర్ నన్ను ఎక్కనిస్తలేరని చెప్పి ఆమె బస్సు ముందర నిలబడి బస్సును ఆపే ప్రయత్నం చేసింది. కాసేపు ఇక హల్చల్ చేసిందని చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో ఇక రెండు రకాల వాదనలు నడిచినాయి నిన్న మొత్తం సోషల్ మీడియాలో. ఆ వీడియో చూసినప్పుడు చెట్టు నుంచి వస్తున్నటువంటి సురాపానమైన కళ్ళును తీసుకపోతే తప్పేమున్నది, తాగి తీసుకుపోయేటోళ్ళ పరిస్థితి ఏంది, లేదా అక్కడ లిక్కర్ తీసుకుపోయేటోళ్ళని ఏమన్నారు, కానీ కళ్ళును తీసుకపోతే ఎందుకు ఆపాలని కొంతమంది అంటే, కొంతమంది ఏమో ఏమక్కరా ఏం అవసరము, మీరు ఒకవేళ ఆ బాటిల్స్ కనుక లీక్ అయినా లేకపోతే అదంతా కూడా బయటకు వచ్చినా అందరూ తాగేటోళ్ళు ఉండరు కదా, ఒకవేళ ఆ స్మెల్కే బస్సులా భరించకపోతే మరి నష్టపోతారు కదా, చాలామంది ఇబ్బంది పడతారు కదా, మరి అలాంటప్పుడు ఆమెను ఎందుకు యాక్చువల్గా సపోర్ట్ చేయాలని చెప్పి కొంతమంది అంటారు. ఇప్పుడు ఆ రెండు వర్షన్స్ అయినాయి. నిన్న ఆ బస్సులో అంటే అట్లా జరగడం వల్ల ఆమె బస్సు అడ్డం ఉండి నిజంగానే చాలాసేపు హల్చల్ చేసింది, బస్సు ఆపేసింది, అది వేరే విషయం. మహిళ కాబట్టి ఆపిరు, లేకపోతే మొగోడైతే గుంజ అవతల పడేది, అది వేరే విషయం. కానీ సరే ఆ మహిళను కూడా ఎందుకోసానికి ఆపినరు అనేది ఒకసారి ఆ వీడియో చూపెట్టు వంశీ మనోళ్ళకి. అయితే కళ్ళుని తీసుకుపోవద్దట. మరి ఇంతకుముందు కిరసనాయలు తీసుకుపోయేటోళ్ళు దొంగతనంగా, ఇంతకుముందు మా లిక్కర్ తీసుకుపోయేటోళ్ళు, ఇట్లా అక్కడ కామెంట్లు పెట్టేది చెప్తున్నా నేను. కళ్ళుకేమొచ్చిందా పాపం, అది చెట్టు నుంచి వచ్చేదే కదా, దాంట్లో ఏమున్నది, దాన్ని కూడా ఆల్కహాల్ లాగా కొంతమంది అది ఆల్కహాల్ లాగా తీసుకోకపోతే మరి ఎక్సైజ్ శాఖ కింద ఎందుకు ఉంది? కొంతమంది ఇట్లా చూడుర్రి వర్షానిగా ప్రజలకి ఎట్లా ఎంతైనా ఎవరి వాదనలు వాళ్ళు చేస్తారు కదా. ఇది ఎట్లా ఉంటుందంటే ఏ దానికైనా నాణ్యం రెండు వైపులు ఉన్నట్టు ఇటు ప్లస్ ఉంటుంది ఇటు మైనస్ ఉంటుంది. ఇప్పుడు దీని గురించి గొప్పగా చెప్పేటోళ్ళు గొప్పగా చెప్తుర్రు, అట్టెట్లా చేస్తారు, ఏం తప్పు ఉన్నది, లిక్కర్ కంటే అధ్వానమా, లిక్కర్ తీసుకుపోయేటోళ్ళు లేరా, వాళ్ళు లేరా, వీళ్ళు లేరా, ఈమెకి ఎందుకు ఇబ్బంది పెట్టారు, ఎందుకు ఆపుతురు, అది తప్పు కాదు తప్పు కదా అని చెప్పి కొంతమంది అంటారు.
కళ్ళు తీసుకోబోతాను ఓలా రూల్ చెప్పింది మీకు? కళ్ళు తీసుకోబోతాను ఓలా రూల్ చెప్పింది. తింటూ
బస్సులో కళ్ళు తీసుకోపోవాలట, ఫోటో తీసుకుని.
ఇక ఆ అక్క ఏమంటుందంటే రూల్ ఎవడరా చెప్పింది, కళ్ళు తీసుకుపోద్దని రూలు నాదిరా అని డైరెక్ట్గా ఇష్టం ఉన్నట్టు అంటుంది అక్క. సరే పుట్ట తిప్పలకి ఏదో మాట్లాడితే మాట్లాడింది, కానీ జర అది ఆలోచన చేయండి, అది కుల వృత్తి, ఆమె ఏమి తాగడానికో లేదో తాగుతూ పోవడానికో కాదు కదా, ఆమె అమ్ముకోవడానికో ఇంకో చోటుకో తీసుకపోతే ప్రయత్నం చేస్తూ ఉంటే అవకాశం ఉంటే తీసుకపోనీయండి. నిజంగా తాగిన వాళ్ళ దగ్గర ఎక్కించుకున్నాకంటే ఇదేం అన్యాయం కాదు. బగ్గదాగి ఎక్కినోడు ఇంకా నలుగురిని ఇబ్బంది పెడతారు, కానీ ఎక్కడికైనా తీసుకుపోయి అమ్ముకోవడానికి పోతుంది. చాలా సెక్యూరిటీతో ఉంటే పర్వాలేదు, అది ఎక్స్ప్లోజివ్ కాదు కాబట్టి అదేమి పేలదు, అదేమి ఇబ్బంది చేయదు కదా, ఏం పర్వాలేకుంటుండే.